హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, రెండు చదరంగపు బోర్డుల మీద ఒకే ఆటగాడి విన్యాసం, ఈ మెదళ్లే ఆయుధాలుగా యుద్ధంలో భాగంగా పదిహేనేళ్ల క్రితం నేను ఇచ్చిన టెక్స్ట్ పోస్ట్ Amma Odi బ్లాగ్లో దాన్ని ఇప్పుడు వీడియోగా మీకు సమర్పిస్తున్నాను. అది నిడివి ఎక్కువైనందున అర్ధ భాగాన్ని నిన్నటి వీడియోలో ఇచ్చాను, ఇప్పుడు కొనసాగిస్తున్నానండి. దీని వరుస సంఖ్య మూడు వందల నలభై ఒకటి. ఈ దేశాన్ని ఎవరు కాపాడాలి అనే లేబుల్ క్రింద ముప్పై ఎనిమిదవ పోస్టు, ప్రచురణ తేదీ మార్చి ముప్పై ఒకటి రెండు వేల పది. పదైదేళ్లు దాటి ఇప్పుడు ఏప్రిల్లోకి వచ్చేసాం కదా, కొనసాగిస్తున్నాను. ఇక మా జీవితంలో తొంభై రే పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి నేను ఈ బ్లాగ్లో ఇది ప్రచురించే వరకు మా జీవితంలో స్పైయింగ్ యొక్క అంశం, ఎందుకంటే ఈ రెండు బోర్డుల మీద ఆటలో విన్యాసంలో ఒక బోర్డు చిన్న పరిమాణం, ఇంకో బోర్డు పెద్ద పరిమాణం ఉంటుంది. దాన్ని ఎనిమిది యొక్క ప్రాముఖ్యత గురించి చెప్తూ ఇంకో సపరేట్ పోస్ట్ కూడా ఇచ్చానండి, దాన్ని నేను మీతో పంచుకుంటాను. ఇప్పుడు ఇందులో ఆ రోజు ఏం రాశానో దాన్ని ఇప్పటి వరకు జరిగిన దాంట్లో కొంచెం యాడప్ ఇస్తూ, యాడప్ అంటే కల్పన కాదండి, జరిగిన వర్తమానం తాలూకు టింజ్ కూడా మీకు దాంట్లో కలగలిపి ఇస్తున్నాను, కంటిన్యూ చేస్తున్నానండి. ఇక తొలి దశలో అంటే పంతొమ్మిది వందల తొంభై రెండు నుండి పివి నరసింహారావు పదవి నుండి ప్రధానిగా దిగిపోయే వరకు మా జీవితంలో ఉన్నది. ఈ తొలి దశలో అప్పటికి మేము అవునన్నా కాదన్నా గూఢచర్యపు తొలి పాఠాలు నేర్చుకోక తప్పలేదు. ఆ రోజుల్లోనే పంతొమ్మిది వందల తొంభై ఐదు ఫిబ్రవరిలో మండలి వెంకట కృష్ణారావు గారిని కలిశాను. దాని గురించిన వివరాలు రామోజీరావు మా మీద వేధింపు అందుండి మేము నేర్చుకున్న పాఠాల్లో పూర్తి వివరం కూడా ఇచ్చానండి. ఆయన్ని కలిస్తే ఆయన ఒకవేళ నేదురుమల్లి జనార్దన్ రెడ్డి ఇదంతా చేస్తున్నాడేమో అంటూ మాకు హింట్ చేయ ప్రయత్నించాడు. అప్పటికి మాకు అది స్ఫురించలేదు. నేదురుమల్లిని, కరుణానిధిని, విపి సింగ్ని, రామోజీరావుని కలిపి దుష్ట చతుష్టయంగా పోలుస్తూ పీవీజీకి ఇచ్చిన ఆ రహస్య ఫిర్యాదులో వివరించాను. కాబట్టి నేదురుమల్లిని గుర్తు చేస్తూ మండలి రామోజీరావు బృందం యొక్క ప్రమేయాన్ని అండర్లైన్ చేయ ప్రయత్నించాడన్నది తదుపరి బ్లాగ్ రాసే ముందు విశ్లేషించుకునేటప్పుడు తదుపరి రెండు వేల ఒకటి రెండు వేల ఐదు ఈ కాలగమనంలో మేము విశ్లేషించుకున్నాం. కానీ అప్పుడు మండలి గారిని కలిసిన అప్పుడైతే అది పంతొమ్మిది వందల తొంభై ఐదు గర్భవతిగా ఉన్నాను. గర్భవతిగా కూడా నా బరువు నలభై ఏడో నలభై ఐదో ఉండింది, అంత బలహీనంగా ఉన్నాను.
దారిద్ర్యం రీత్యా పోషకాహార లోపం కూడాను. దాని ఆ పోషకాహారం కోసం కేవలం నేను ఆ అంగన్వాడీ పిండిబడి వాళ్ళు ఇచ్చే ఆ పిండి మీదే ఆధారపడి బ్రతికాను ఆ రోజుల్లో. చుక్క పాలు కూడా నేను సం కొనుక్కోగల స్థితి కాదు, గుడిసెల్లో ఉన్నాం. ఒకటి రెండు సార్లు పస్తులు కూడా ఉన్నాను. అంత దారుణంగానే నేను జీవితపు కష్టాల అంచుల్ని చూశాను. తదుపరి పరిశీలిస్తే నాకంటే కష్టాలు పడిన ఎందరినో కూడా నేను పరిశీలించి ఉన్నాను. కాబట్టి కూడా సామాన్యుడి పట్ల నాకు కన్సర్న్ ఎక్కువ. సామాన్యుడి పట్ని దగా చేస్తున్న వాళ్ళ మీద చాలా కోపము ఎక్కువ. అది నా వ్యక్తిగత ఆగ్ర ఆగ్రహం కాదండి, ధర్మాగ్రహమే. అంత లోతుకి జీవితాన్ని నేను పరిశీలించి ఉన్నందున కూడా నాకు కలిగే ఆగ్రహం ఇది. దీన్ని నాకు నేర్పింది నా జ్ఞానగురువు పివి నరసింహారావే. కాబట్టి డైరెక్ట్గా రామోజీ అన్న మాట మండలి వెంకటకృష్ణారావు అనలేదు. కానీ ఆయన ఆ రోజు నా ముందు మాట్లాడుతూ ఎంత దుఃఖపడ్డాడంటే, ఎక్కడున్నాడే దేవుడు అన్నాడు. నేను అంతటి పెద్ద ఆయన్ను, ఆయన ముందు ఆయన మంత్రిగా ఉండగా ఆయనకి నేను పెట్ స్టూడెంట్ని. అలాంటిది ఆయన్ని ఎంత గద్దించానంటే, దైవనింద చేయకండి మహాపాపం అది అంటే, ఆయన తల ఇలా దించుకొని ఇలా కన్నీరు కార్చుకొని, ఇంకా ఆ భావోద్వేగాన్ని ఆ పోస్ట్లో చెప్పిన దాన్ని ఇప్పుడు నేను రీకాల్ కూడా చెయ్యలేనండి. కాబట్టి ఆయన చెప్పినా కూడా మాకు అర్థం కాలేదు. కానీ అప్పటి పోస్ట్ మళ్ళీ కొనసాగిస్తున్నానండి. అప్పట్లో కసిగా అందరికీ చెబితేనన్నా ఈ వేధింపు ఆగుతుందేమోననుకుని శ్రీశైలంలో కొందరికి, ఫ్యాక్టరీ నడుపుతున్నప్పటి పాత మిత్రులు కొందరికి చెప్పాం. వాటన్నిటినీ ఆలోచించడం మానేయండి, మీ బ్రతుకు మీరు బ్రతకండి అని అందరూ సలహాలు ఇచ్చారు. చిత్రంగా శ్రీశైలంలో ఎవరెవరికి చెప్పామో వారందరికీ తర్వాత హవా నడిచింది, లక్షల్లో ఆదాయము వచ్చింది. అంతే పరిమాణంలో అవకతవకల్లో దొరకడాలు, కేసులు, క్యాన్సర్లు వచ్చాయి. ఇప్పుడు శ్రీశైలంలో ఒక ముస్లిం దందా నడుపుతున్నాడు, దేవస్థ దేవా స్థానంలో అతడికి హవా నడుస్తుంది అంటూ రఫీ అంటూ పేర్లు చెప్తూ వాట్సాప్లోనూ ఫేస్బుక్లోనూ కూడా పోస్టులు నేను చూశాను. ఆ సదరు రఫీ అన్న రబ్బాని అనే అతడికి, అతడు కృష్ణంరాజు గౌతమిలతో ఏదో సినిమా తీసి దివాళా తీసి మేము శ్రీశైలంలో గుడిసెల జీవితం మొదలుపెట్టినప్పటికీ వాళ్ళ షాపు తాళాలేసి ఉండేది. చెన్నైలో ఉన్నారు. తర్వాత తిరిగి వచ్చాక అతడంతట అతడే నాతో పరిచయం చేసుకొని వాళ్ళ పిల్లలకి నేను ట్యూషన్ కూడా చెప్పాను. అతడు గుంటూరు విజయవాడ వెళ్తుంటానంటే అతడి ద్వారా నంబూరు కూడా వెళ్తుంటాను, అక్కడ నాకు తనకు బంధువులు ఎవరో ఉన్నారంటే అతడి ద్వారా నా ఫ్యాక్టరీలో ఉన్న నేను వచ్చేసాక నా తల్లిదండ్రులు తమ్ముళ్ళు అక్కడ ఉన్నారో లేదో కనుక్కోమని అడిగితే రేపు కనుక్కుంటా మాపు కనుక్కుంటా అన్నాడు. అతడికి కూడా నేను ఈ స్పైయింగ్ వి వివరాలు చెప్పి ఉన్నాను.
అతడి తర్వాత అతడికి అతడు పోయాడేమో, మరి ఇప్పుడు అతడి తమ్ముడికో మరి కొడుకులకో ఎవరికో ఇప్పుడు హవా నడుస్తోంది. అంతగా స్పైయింగ్ ఉంటుంది. ఆ రోజుల్లో శ్రీశైలపు ఫ్లోర్ మీద నేను ఎవరెవరికి చెప్పాను వాళ్ళందరికీ హవా నడిచింది. ఉత్థానము పతనము రెండు అయినాయి. ఇలా ప్రతి ఒక్కళ్ళు అప్పట్లో నాకు అదే సలహా, అందరూ ఒకే సలహా ఇవ్వడంలోనూ ఒకే శృతి, ఓ శృతి లయ అర్థమయ్యాయి. అయినా ఆ ఐబీ అధికారిని కలిశాము. అతడు విధివ్రాతని నమ్మమన్నాడు. ఇక అన్నీ మర్చిపోవాలనే నిర్ణయానికి బలంగా వచ్చాము. గుర్తుంచుకుని ఆలోచించడం కంటే అన్నీ మర్చిపోయి బ్రతకడం హాయి అనిపించింది. నిజానికి అందరూ ఒకే మాట, రామోజీరావు పీవీజీకి నువ్వు ఇచ్చిన ఫిర్యాదు అన్నీ మర్చిపోండి, మీ బ్రతుకు మీరు బ్రతకండి అన్నారు. మొత్తంగా ఒకే సమయంలో అందరూ ఒకే విధంగా చెప్పడం, అందులోనూ ఓ శృతి లయ ఉన్నప్పటికీ మాకు అదంతా మర్చిపోవటమే సుఖంగా అనిపించింది. ఇది మొదటి దశ. ఇక రెండో దశలో ఈ విధంగా రెండో దశ పంతొమ్మిది వందల తొంభై ఐదులో ఫ్యాక్టరీ ఖాళీ చేయడంతో ప్రారంభమైంది. రెండు వేల ఐదు అక్టోబర్లో శ్రీశైలంలో ఉండగా రామోజీరావు మీద మన్మోహన్ సింగ్కి ఫిర్యాదు చేసే వరకు ఈ దశ కొనసాగింది. అప్పుడు మాకు మళ్ళీ లాంగ్వేజ్ గురించి స్పృహ వచ్చింది అని చెప్పాం, కానీ అంతకు ముందే వచ్చింది. ఇక దాదాపు పదేళ్ల పాటు పంతొమ్మిది వందల తొంభై ఐదు నుండి రెండు వేల ఐదు వరకు మేము మా లోపల మేము ఏమన్నా ఆలోచించుకున్నా బయటికి మాత్రం ఏదీ చెప్పలేదు, ఎవ్వరితోనూ ఏ విధంగానూ దొరకలేదు, కొంత ఎక్కువగా ఆలోచించలేదు కూడాను. మా కెరీరు, మా పాప, దైవభక్తి, ఇదే మా లోకం. ఒకవేళ ఎప్పుడైనా ఎవరైనా ఏదైనా గుర్తు చేయబోయినా మేము మూగా చెముడు గుడ్డి వాళ్ళలా ఉండేవాళ్ళం. పేపర్ గుర్తు చేయబోయినా కూడా దాని గురించి మళ్ళీ ఇంకెవరితోనూ చర్చించేవాళ్ళం కాదు. మనస్సులో కూడా అనుకోకూడదు అని నిర్ణయించుకున్నాక అస్సలు దాన్ని తలచనే లేదు. రెండు వేల రెండు వేల వరకు, రెండు వేలు రెండు వేల ఒకటి సంవత్సరం మధ్యలో తిరిగి రెస్టోర్ చేసిన లాంగ్వేజ్ని మేము తర్ బ్లాగ్లో అమ్మఒడిలో రాసినప్పుడు కూడాను రెండు వేల ఐదు అని రాశాను. ఎందుకంటే వంచన కూడా గూఢచర్య యుద్ధంలో భాగమే. అశ్వత్థామ హతాహత కుంజరహ. ఏ మోసం వాడికే వచ్చా, మాకు రాదా? మేం చేస్తే చెప్పి యుద్ధం ప్రారంభించినా కూడా గూఢచర్యాన్ని సమర్థంగా నిర్వహిస్తే వాడు వాడి తరతరాల గూఢచర్య వలయం తుత్తునియలైంది నెలల్లోనే. కాబట్టి అప్పటికి రెండు వేల ఒకటిలో ఎంసెట్ అమ అవకతవకల మీద వ్యవస్థీకృత వేధింపు, ఆర్గనైజ్డ్ హెరాస్మెంట్, సోషల్ దాన్ని ఏమంటారు, ఇప్పుడు మాట గుర్తు రావట్లేదండి, సాంఘిక వెలి, ఇలాంటి వాటి మీద ఈ చెంబాకి ఫిర్యాదు చేశాక కొందరు మర్మగర్భంగా మాట్లాడినా మేము రెస్పాండ్ అవ్వలేదు. అప్పటికి ఎదురుగా ఉన్న సూర్యాపేట కాలేజీ వాళ్ళనే వేధింపుదారులుగా చూసి చూసాము, చూసినట్లుగా అదే విధంగా ప్రొజెక్ట్ చేసాము. ఆ వాళ్ళని చూస్తూ ఉన్నప్పుడే వీళ్ళు కాదు, వీడి వెనక అసలు డ్రామోజీ ఉన్నాడు అన్నది మాకు అప్పట్లోనే అర్థమైంది. కానీ మేము పైకి తేలలేదు. అదే మాకు తేలికగా అనిపించింది, పైకి తేలకుండా ఉండడమే. తిన్న దెబ్బలకి తొంభై రెండు గురించి కానీ పి రామోజీ గురించి కానీ ఆలోచించడానికి ముందు మనసు మొరాయించింది, తర్వాత ఆలోచించాము. ప్రతి సంస్థకి పైకున్న పై కారణాన్నే చూసినా వాటికి తగిన పరిష్కారాన్నే చేయడానికి ప్రయత్నించాము. ఎందుకంటే అప్పటికి అదే తగిన స్ట్రాటజీ గనక. రామోజీరావుని ఆఫ్లో ఉంచి చెంబాకి కంప్లైంట్లు పెట్టినంత కాలము రామోజీని ఆఫ్లో ఉంచాం, పై కారణాలనే చెప్పాం. అలాగే వైఎస్ రాజశేఖర్ రెడ్డి వచ్చాక రామోజీరావుని ఆన్లో ఉంచాం. అప్పటి నుంచే మేము లాంగ్వేజ్ని పరిశీలిస్తున్నామన్నది బ అప్పటికి బ్లాగ్లో చెప్పింది. కానీ నిజానికి రెండు వేల ఒకటిలోనే మాకు అన్ని దారులు మూయబడినప్పుడు అర్థమైంది. అదీరగాక ఆ I A S I P S Nalgonda collector, superintendent of police sub వాళ్ళు అడిషనల్ ఎస్పీ కూడా మాకు హింట్ చేశారు, అర్థమైంది. కానీ ఎంతవరకు ఎలా చెప్పాలో అలాగే చెప్పాం. నిజం చెప్పనంత మాత్రాన అబద్ధం చెప్పినట్టు కాదు. అవసరమైతే అశ్వత్థామ హతాహతక్లాగా కుంజరహా చిన్న పలుకుతూ చిన్నగా పలుకుతూ మేము ఇవ్వాల్సిన ఫ్యాబ్రికేషన్ ఇచ్చాము. గూఢచర్యం అంటేనే it includes the fabrication of the information, that's all. Tamper అంటారు దాన్ని. ఈ తొక్కలో ఈవీఎంల ట్యాంపరు ఏదో రెండు వేల తొమ్మిదిలో అప్పటికి మేము బ్లాగ్ ఓపెన్ చేసి అందున కవు ఇచ్చేసాము. ఇప్పుడు చావదంతది సిఐఏ అన్న భయానికి అప్పుడు హఠాత్తుగా తెచ్చుకున్నది అది. ఎందుకంటే పైకి తను సిఐఏ ఏజెంట్ నని కదా పిక్చర్ ఇచ్చింది ఆ పది జనపద్ బార్ ఉమెన్ సోనియా. అంచేత మేము కవ్విచ్చినంత కారణంగా చచ్చినట్టుగా రెండు వేల తొమ్మిదిలోనే ఈవీఎంలు తెచ్చుకున్నారు. అప్పుడే అది ట్యాంపర్, అప్పటి నుంచే నేను ఇస్తూనే ఉన్నాను. ఇకపోతే ఈ విధంగా రెండో దశ అంటే మళ్ళీ మేము మన్మోహన్ సింగ్కి రామోజీరావుని ఆన్ కంప్లైంట్ ఇచ్చే వరకు నడిచింది. ఇక మూడో దశ ఏంటంటే ఆ కంప్లైంట్ రెండు వేల ఐదులో మన్మోహన్కి ఇచ్చినప్పటి నుంచి ఇప్పటి వరకు, అంటే రెండు వేల పదిలో నేను ఇది రాస్తున్నప్పటి వరకు ఉన్నదట. ఆ దశ రెండు వేల పదకొండు వరకు కూడా కొనసాగింది. రెండు వేల పదమూడులో నేను సన్యసించడంతో అసలు యుద్ధమే ముగిసింది. ఎందుకంటే ఆదిలక్ష్మి ఏ పకోడీ ముక్క, ఆదిలక్ష్మి అని పిలువబడే ఒక పకోడీ ముక్కని ఎరవేస్తే కేసులోకి వచ్చి పడింది డ్రామోజీ అనేటటువంటి ఎలుక. ఆ యుద్ధపు కండిషనే ఏంటంటే ఈ పకోడీ ముక్క ఎలుక చేత తినబడాలి.
అంటే అవినీతికి నేను లొంగిపోవాలి లేదా పోరాడాలేక ఆత్మహత్య చేసుకోవాలి. హత్య చేసే చాయిస్ వాడికి లేదు. ఆదిలక్ష్మిగా నా జీవితాన్ని ముగిస్తూ నేను అనంతానందగా సన్యాసం పుచ్చుకున్నప్పుడు ఆదిలక్ష్మి మరణించినట్టే, ఆమె జీవితం అయిపోయినట్లేదు. అది భౌతికమైన ఆత్మహత్య కాదు, కానీ శాస్త్ర ప్రకారం కూడా ఆదిలక్ష్మి అనే ఒక గృహిణి, ఏ అమ్మాయి అయితే ఏ మహిళ అయితే వాడికి పందెంగా ఒడ్డబడిందో ఆమె జీవితం ముగిసిపోయింది. కాబట్టి గేమ్ is over అనగానే నేను సన్యాసం తీసుకుంటానని డిక్లేర్ చేసినప్పుడు, నా తోటి వాళ్ళతో నేను చెప్పినప్పుడు సడన్గా నా చుట్టూ ఉన్న పరిస్థితులు మారిపోయినాయి, అసలు అన్నీ గందరగోళం. అందుకే ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో అప్పటికి నేను సన్యసించి వన్ ఇయర్ అవుతుంది దరిదాపుగా, ఇంకా పూర్తి కూడా కాలేదు, అయినట్లుందిలేండి, నాలుగు రోజులు అటు ఇటు. అప్పుడు ఉమ్మడి రాష్ట్రం విభజన అయింది, తదుపరి ఎన్నిక అయింది. తదుపరినే ఈ ప్లాన్ బి మోడీ అనే కేడీ గాడిని గెలిపించి సీట్లోకి వచ్చి కూర్చోబెట్టారు. ఎందుకంటే సోనియా అనే లేడీ కేడీ ఫేడ్ అవుట్ అయిపోయింది, అవుట్ చేస్తాం గనక. స్పయింగ్లో ఏ ఏ పావుల్ని అవుట్ చేస్తామో, ఎక్స్పోజ్ చేస్తామో అవి చస్తాయి. చావడం అంటే భౌతిక భౌతికంగా కాదండి, కెరియర్ పరంగా. ఆ చచ్చినోడి మీద ఇంకోడిని నిలబెట్టేవాడు పా డ్రామోజీగాడు, వాడి వలయం బలంగా ఉన్న రోజుల్లో. తదుపరి అవుట్ అయితే అవుట్. అదే ఉటంకిస్తూ ఒక పోస్ట్ రాశాను కూడా. ఇప్పుడు స్పయింగ్లో ఏదైనా ఏజెంట్ పట్టుబడగానే ఆ ఏజెన్సీ వాడిని వదిలేసుకుంటుంది. దానికి భిన్నంగా డ్రామోజీని ఐఎస్ఐ కానీ, లేదా చైనా కానీ, మోసాద్ కానీ, సిఐఏ కానీ, కేజీబీ కానీ ఎవడూ వదులుకోవట్లేదు. అంటే అర్థం ఏమిటి? డ్రామోజీని ఏజెన్సీ, వాళ్ళందరూ ఏజెంట్లు అని ఫ్యాక్టోరియల్గా నిరూపిస్తూ మరీ రాసాం. అది పరిస్థితి. కాబట్టి ఇక రెండు వేల ఎనిమిది నవంబర్ రెండున అమ్మఒడి బ్లాగ్ తెరిచాను. అంతకు ముందు డిసెంబర్, ఆ తర్వాత వచ్చిన డిసెంబర్లో కౌ ఒకేసారి హైడ్లో పెట్టి పోస్టులన్నీ అప్లోడ్ చేసి అప్పుడు విడుదల చేశాము. వాటిల్లోంచి భారత రాజకీయ రంగంపై సుదీర్ఘ కుట్ర అనే లేబుల్ క్రింద రాజకీయ రంగంపై కుట్రని తెలుగులోకి అనువదించాను. అది మొత్తం ముందు ఇంగ్లీష్లో ఇచ్చేసాను. ఈ దెబ్బతో ఇక ఈ మూడో దశలోనే తొంభై రెండు నుండి దేశంలోనూ మా జీవితాల్లోనూ జరిగిన ప్రతి సంఘటనని, ప్రతి అంశాన్ని పరిశీలించి విశ్లేషించి దాన్నే బ్లాగ్లో ప్రజెంట్ చేశాం. ఇక వెనుదిరిగి చూసుకుంటే నా జీవితమే కాదు, భారతదేశంలోనే కాదు, మొత్తంగా సామాన్యులందరి జీవితాలు ఒక రకంగా ప్రభావితం కాబడితే కార్పొరేట్ల జీవితాలు మరో రకంగా. ఎందుకంటే గూఢచర్యాన్ని మీరి ఏ ఒక్కడి జీవితము లేదు. అటు పెత్తందారుల వైపు ఇటు సామాన్యుల వైపు మొత్తంగా ఈ ప్రపంచంలో ఉన్నటువంటి మానవ జాతే రెండు చీలికలై ఉన్నది. దీన్ని ఇవేవీ తెలియని రోజుల్లోనే గురజాడ అప్పారావు గారు చెప్పి ఉన్నారు. అసలు భారతీయ హిందూ సనాతన ధర్మశాస్త్రాలు కూడా చెప్పి ఉన్నాయి. ధర్మం అధర్మం, ధర్మపరులు అధర్మపరులు రెండే జాతులు, సత్యవాదులు అసత్యవాదులు రెండే వర్గాలు. కాబట్టి గురజాడ వారు ఎలుగెత్తి మంచి అన్నది మాల అయితే నేను మాలవాడినే అవుతాను అని చెప్పుకున్నాడు. ఆ దీనికి మంచి అన్నదానికి పేరు ఏదుంటే అది, పీవీజీ వర్గం అని ఉంటే అదే పేరు, నెంబర్ ఐదు వర్గం అని ఉంటే అదే పేరు, ధర్మ హిత వర్గం అని ఉంటే అదే పేరు. అలాగే అధర్మానికి డ్రామోజీ, ఎందుకంటే వాడు డ్రామాలేస్తాడు కదా, తన పేరే పెద్ద డ్రామా. అది పరిస్థితి. కాబట్టి దీన్ని పరిశీలించుకోవాల్సిందిగా మీకు మనవి చేస్తున్నానండి. ఈ రెండు బోర్డుల మీద ఒకే ఆటగాడు ఎక్కడో ఒక చోట ఓడితేనే రెండు చో రెండో చోట గెలవగలిగిన వాడు. స్పైయింగ్లో వైచిత్రం ఏంటంటే రెండు బోర్డుల మీద గెలిచినవాడు. అది ఎలాగో మరో అక్షర పోస్టులో పెట్టానండి, అది మీకు తర్వాత ఇస్తాను. దీని కంటిన్యూషన్ అయితే తెల్ల కాకుల్ని ఎప్పుడైనా చూసారా? దాన్ని టీజర్ నేను నిన్న మొన్న రిలీజ్ చేశాను. మాట్లాడే కాకులంటూ ఉత్త థంబ్నైల్సే అలా ఉంటాయి. కాకి మాట్లాడడం అయితే నేను చూడలేదు. మాట్లాడిందన్నా కూడా అది ఫేక్ వీడియోలే. ఎందుకంటే కాకి నోరు తెరిచి కావు కావు అంటున్న దాని దగ్గర సౌండ్ని గనక పాపా పప్పా లేదా I'm an Indian అని చెప్పినా కూడా ఆశ్చర్యం లేదు. అలాంటి వీడియోలు ఇప్పుడు సృష్టించడం పెద్ద విషయము కాదు, కానీ ఆ ప్రసక్తి తేబడడం మాత్రం విషయమే. కనుక తెల్ల కాకుల గురించి తదుపరి పోస్ట్, అది ఏప్రిల్ మూడు రెండు వేల పదిన ప్రచురించిన పోస్టుని తదుపరి వీడియోలుగా మీకు ఇస్తానండి. ఇదే వరుసలో బంపర్ ఆఫర్ గురించినటువంటి వీడియో కూడా ఇస్తాను. ఎందుకంటే ఇప్పుడు వర్తమానానికి దానికి లింక్ ఉన్నది కనుక. కొంచెం క్లిష్టమైనవే అయినా మీరు టెక్స్ట్ పోస్ట్ని కూడా ఒకసారి చదివి తదుపరి కనుక ఈ వీడియోని వీక్షించినట్లయితే మీకు చాలా కమాండ్ వస్తుంది. ఆ జ్ఞానమే ఆల్వేస్ నాలెడ్జ్ is whip, జ్ఞానమే ఆయుధం. అందుకే మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం అన్నాం. కాబట్టి మీ ఆయుధాలని మీరు పదును పెట్టుకోగలరని, అది పదును పెట్టుకోవాలంటే జ్ఞానానికి మూలం సమాచారమే గనక ఈ సమాచారాన్ని మీరు పరిశీలించవలసిందిగా మిమ్మల్ని అందరినీ అర్థిస్తూ, అదే సమయంలో ప్రియపుత్రి పుత్రుల్ని ఆదేశిస్తూ హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it.
Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society. As well, support me financially also to continue and to win this war with wisdom as weapon. W W W మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం, సత్యము ధర్మము పటిష్టపడేందుకోసం ప్రకృతి ప్రాణికోటి పరస్పరం సహకరించుకుంటూ ప్రశాంతంగా చల్లగా వర్ధిల్లేటందుకోసం మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. ఇందులో పాలు పంచుకోవాల్సిందిగా ప్రియ పుత్రీ పుత్రులందరికీ, సామాన్యులందరినీ, కులమతాలకి రాజకీయాలకి అతీతంగా స్వాగతిస్తూ thank you for watching.